సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు కోసం సమీక్ష నిర్వహించడం పట్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే కొన్ని ప్రతిపక్ష పార్టీలు తెలంగాణ తల్లి విగ్రహం లేదని, పెట్టరని ఎన్నో అపోహలు గురి చేస్తూ బదనాం చేస్తున్నాయి. కానీ గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు తానే స్వయంగా భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి తెలంగాణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో స్వయంగా తిరిగి ఎక్కడ ప్రతిష్ఠిస్తే బాగుంటుందో అని స్వయంగా తిరిగి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని, తెలంగాణ ఇనుమడింపజేసేలా, ప్రతిష్ఠింపజేసేలా అధికారులకు ఆదేశాలు ఇచ్చి మంచి డిజైన్ చేయాలని, సత్వరమే మనము నిర్మిద్దామని చెప్పడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ, కొన్ని ప్రతిపక్ష పార్టీలు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టడం లేదని మాట్లాడడం సమంజసం కాదు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తల్లి విగ్రహం పట్ల నిబద్ధతతో సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం పెడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తల్లి విగ్రహాన్ని రూపొందించేందుకు అధికారులకు ఆదేశాలు ఇచ్చిన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మహమ్మద్ అలీ షబీర్ గారికి సందర్భంగా తెలంగాణ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.